కాశీలో చనిపోయిన వారికి యమలోకపు దారి ఉండదని మీకు తెలుసా? గరుడ పురాణం చెప్తుంది, కాశీలో సహజ మరణం పొందిన వారికి యమదూతలు రారు. ఎందుకంటే స్వయంగా భగవంతుడు శివుడు ఆ ఆత్మను తన దగ్గరికి తీసుకెళ్తాడు. మరణ సమయములో ఆ ఆత్మ చెవిలో తారక మంత్రం చెప్పి యముని తీర్పుల నుండి దూరం చేస్తాడు. తర్వాత ఆ ఆత్మ శివునితో ఏకత్వం పొందుతుంది. అదే కాశీ మహిమ. కానీ ఒక ముఖ్యమైన విషయం, మరణం సహజంగా జరగాలి. ఆత్మహత్య లేదా ప్రేరేపిత మరణాలకు మోక్షం దక్కదు. మీకు శివుడు అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని భక్తి వీడియోల కోసం ఎంఎం యూనివర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.